గుండ్లాపల్లి పరిశ్రమల కేంద్రంలో కొత్త పరిశ్రమలు తీసుకువచ్చి యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడమే ప్రభుత్వ ధ్యేయమని ఎమ్మెల్యే బిఎన్ విజయకుమార్ అన్నారు. మంగళవారం గుండ్లాపల్లి పరిశ్రమల కేంద్రంలో ఏపీఐఐసి బిల్డింగ్ వెనుక ఏర్పాటు చేసిన ఎంఎస్ఎంఈ పార్కు శంకుస్థాపన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, IT శాఖ మంత్రి నారా లోకేష్ సారథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం పరిశ్రమలకు పెద్దపీట వేస్తుందన్నారు. వ్యాపారులు నైపుణ్యాన్ని పెంచుకుని మరింత అభివృద్ధి చెందాలని ఆయన కోరారు. సీఎం చంద్రబాబు నాయుడు వర్చువల్ ప్రసంగాన్ని వీక్షించారు. కార్యక్రమంలో మండల అధ్యక్షుడు ఉప్పుగుండూరు నాగేశ్వరరావు, మద్దిపాడు మండల మాజీ తెలుగు యువత అధ్యక్షులు Pothineni Srinivasarao, P S R Gopinath, Devapathina Prasadarao, growth centre association అధ్యక్షుడు మండవ రత్నాకర్, ఆళ్ల రవి, పారిశ్రామికవేత్తలు తదితరులు పాల్గొన్నారు.
వారు గౌరవ శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాము. స్వాగతం అండి.
Out of which eighty-five percent were proudly announced.
యొక్క ఈ ఇండస్ట్రీ కూడా తీసుకుని వెళ్ళి మీరు స్వయంగా మాకు ఇటువంటి అవకాశం ఇచ్చి మేము ఎప్పటి నుంచో కూడా మీతో పాలు పంచుకోవాలని, మాటలు పంచుకోవాలని చూస్తాను సార్. ఎందుకంటే మీరు ఇచ్చిన మార్గదర్శకంతో నేను ఏమీ లేని స్టేజ్లో నేను పేదవాడిని సార్. అటువంటి మీరు ఇచ్చిన స్టేజ్ ఈరోజు సుమారు మా జిల్లాలో గాంధీ విగ్రహాలు వెయ్యి పైన ఇచ్చాను సార్ ఇంటింటికి. అటువంటి మీ నిర్దేశమే, మీ యొక్క సేవే సార్. మీ యొక్క ప్రోద్బలంతోనే నేను ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తానని తెలియజేస్తుంది. మీకు ఈ ఉపాధి పరిశ్రమలకు మరొకసారి ఏర్పాటు చేసినందుకు మాలాంటి ఎంతో మంది నిరుద్యోగ యువత ఇది చూసి ప్రేరణ చేసి ప్రతి ఒక్కరూ ఇంటింటి నుండి కూడా నిరుద్యోగ ఎంటర్ప్రెన్యూర్గా తయారవుతారని నేను ఆశిస్తున్నాను సార్. ఇంతటి అవకాశం ఇచ్చిన మా కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి, మినిస్టర్ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను sir. Thank you, thank you.
Thank you అమ్మా, thank you. ఇప్పుడు మీరు పేద కుటుంబం, ఒక ఆలోచన ఉంది. ప్రభుత్వ ఆలోచనకు అనుకూలంగా అనుగుణంగా ఆయన మోల్డ్ చేసుకుంటూ వచ్చాడు. బాగా చదువుకున్నాడు, ఫస్ట్ హాస్పిటల్ పెట్టాడు, ఇప్పుడు పెట్టుబడి పెట్టే స్థాయికి వచ్చాడు. ఒకసారి రామ్మోహన్ రావు గారు తయారయ్యారు. ఇలాంటి వాళ్ళని వీళ్ళందరూ కూడా మట్టిలో పుట్టిన మాణిక్యాలు. దానికి స్థానం పెట్టడం నా బాధ్యత. ఒకే మాట చెప్పాను ఈసారి, వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్. ఒక కుటుంబంలో ఒక పారిశ్రామికవేత్త, అది నా ధ్యేయం. రాకపోతే మీ తప్పు తప్ప నా తప్పు కాదని మరొకసారి తెలియజేస్తూ కంగ్రాచులేషన్స్ రామ్మోహన్ రావు గారు, వెల్ డన్, చాలా బాగా చేశావు. నీలాంటి వాళ్ళందరూ పది మందిని మోటివేట్ చేయాలి, స్ఫూర్తినివ్వాలి. కంగ్రాట్స్. నేనే ఆ గడ్డ నుంచి బయోఫ్యూయల్ తీస్తున్నారు, అది కల్పిస్తున్నారు. అదే మరి రైతులకు అండగా పెరగడానికి పెద్ద అవరోధాలు ఉండవు. మనకు ఆలోచన ఉండాలి. మనం అందిపుచ్చుకునే పరిస్థితి వస్తే
Good morning sir, Collector Anakapalli sir, మాతో పాటు సార్ డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, హోమ్ మినిస్టర్ గారు, ఎమ్మెల్యే యలమంచిలి గారు, chairmans and presidents of different companies sir పెట్టారు సార్.
ఇవ్వండమ్మా. Thank you, uh, give me the opportunity. And uh, today we are really excited uh, to make sure that this company uh, and district and eventually the society grows. And with your leadership, sir, we have already invested here. Almost uh, this phase three we are inaugurating today for uh, seven hundred crores for the passenger car radius, which are three hundred jobs we have already directly we have taken, out of which doing business and your encouragement with.
ఈ రోజు మనం ముందుకు పోయే పరిస్థితికి వచ్చింది. ఈ రోజు నుంచి మీరు చూస్తే ఇప్పటికే చాలా వేసాం, ఫౌండేషన్లు వేసాం, ప్రారంభాలు చేసాం. గత పాలకుల విధ్వంస విధానాలతో పరిశ్రమలు మూతపడ్డాయి. పారిశ్రామిక మా తమ్ముడు అరుస్తున్నాడు. ఆ రోజు మీరు చూస్తే ఎంత భయంకరమైన వాతావరణం అంటే బుద్ధుండే ఎవరు కూడా చేయలేని తప్పుడు పనులు కావాలని చెప్పి కరెంటు ఉత్పత్తి చేసే సోలారు కంపెనీలు ఎంఓయూలు చేశాం. కరెంటు ఉత్పత్తి అవుతుంది. కరెంటు ఉత్పత్తి తీసుకోకుండా వాళ్ళవన్నీ క్లోజ్ చేయమన్నాడు. కరెంటు క్లోజ్ చేయలేరు, ఎందుకంటే ఎండకు వచ్చే కరెంటు వాడుకోకపోతే నష్టం. గవర్నమెంట్కు ఒక అప్లికేషన్ ఉంది, ఆ అప్లికేషన్ ఒకవేళ వాడుకోకపోతే వాళ్ళకు నష్టపరిహారం కట్టియాలి. పరిస్థితికి వచ్చాడు. అంటే తొమ్మిది వేల కోట్లు అంటే కనీసం పదివేలు ఇచ్చుంటే ఎంత ఆనందంగా ఉండేవాళ్ళు ఆలోచించుకోవాలి. ఇది ఒక ఉదా రాష్ట్రం అంతా కూడా కొనసాగే పరిస్థితికి వచ్చింది. దాంతో ఈరోజు ఆదాయ వనరులు లేకుండా రాష్ట్రం అన్ని విధాల సంక్షోభంలో చిక్కుకుపోయింది. నాకు అనుభవం ఉంది, అన్నీ తెలిసిన డాక్టర్ని, నాకే నాడి అంతుపట్టలేదు. మీరు ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. అంటే అన్ని రోగాలతో రాష్ట్రాన్ని ఎక్కడికక్కడ భ్రష్టు పట్టించే పరిస్థితికి వచ్చారు. ఇప్పటికి కూడా మీరు అనుకుంటున్నారని అన్ని చక్కదిద్దుతున్నాం. అక్కడి నుంచి అనేకం రాబోయే రోజుల్లో మీకు ఇబ్బందులు ఉండవు. ఇది నా గ్యారంటీ, ఇది మా రాష్ట్రం తప్పకుండా.
అందరూ క్యూ కట్టే పరిస్థితికి వచ్చారు. ఒకప్పుడు is of business అన్నా, ఇప్పుడు స్పీడ్ ఆఫ్ విధానం అని మరొకసారి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇలాంటి ఒకటి రెండు కాదు, గూగుల్ లాంటి సంస్థ విశాఖపట్నానికి వస్తా అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇవన్నీ అయ్యాయంటే అనుభవం, సంకల్పం, చిత్త.
hundred forty metric tons with uh, two thousand four hundred crores, and today another seven hundred crore plant we are just uh, getting inaugurated by you, sir. And uh, all these things
మాట్లాడుతున్నాం sir.
Okay madam, మాట్లాడండి.
Honourable M L A Panyam Sri Gauri Charitha గారు, Reliance Industries vice president sir, అలాగే ఎంఎస్ఎంఈ ఎంటర్
సాదరంగా are getting direct em- employment. Today, coming to our plant, if you see, we are here today totally the phase one, one, one hundred thirty-five metric tons, uh, phase highly automated. And uh, sir, I'll show that video, fu- fu- future I'll send it to you in the global summit. And uh, ఇప్పుడే చూపించాను సార్, కలెక్టర్ గారు ఇక్కడ చూసారు. And uh, I, I, I request the vision what you have in your mind, like always you should tell, highly digitization, highly automation, and however, if you got coming here, I request you to come and visit our plant, sir. It's a highly, I don't think any phenomenal and your able leadership, and I'm sure not only the A P, entire country, we are very nearby, yeah, this is going to be the A I city of entire world. And really we are, we are very much excited, sir. I used to tell everybody, you are the chief of the state. This is what uh, every time I used to tell my team, how a person is working like that. It is, let us all also put our all efforts to make sure that we, we support, make sure that this society grows and uh, we give hand in hand.
April apply చేశాను. I'm very honoured to talk to you, sir. Can you hear me, sir?
చెప్పమ్మా, వినపడుస్తా.
అందరికీ అందరికీ నమస్కారం. ఈరోజు కనిగిరిలో ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారు ఒక ఎంఎస్ఎంఈ పార్కు కనిగిరిలో ఓపెన్ చేసి ఆన్లైన్లో దగ్గర దాపు one seventy five M S M S M E industrial పార్క్స్ని ఈరోజు స్టేట్లో ప్రారంభిస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఈరోజు దగ్గర దగ్గర ఒక యాభై ఐదు ఆన్లైన్లోనే మేము పార్టిసిపేట్ చేశాం. ఇవన్నీ ఏంటిదంటే చంద్రబాబు నాయుడు గారు అంటే ఎకనామిక్ గ్రోత్, ఎంప్లాయ్మెంటు అనేది మీ అందరికీ తెలుసు. ఎలక్షన్లో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పారు యువతలకి. ఈరోజు ఇండస్ట్రీస్, కొత్త ఇండస్ట్రీస్ వచ్చి వస్తేనే ఈ ఉద్యోగాలు వస్తాయనేది మనందరూ గమనించాలి. అది గుర్తుపెట్టుకొని ఈరోజు ఈ ఎంఎస్ఎంఈ పార్క్స్ ప్రతి కాన్స్టిట్యున్సీలో పెట్టి ఒక ఉద్యోగ అవసర అవకాశాలు యువతకి ఇవ్వాలనే ఉద్దేశంతో ఇవన్నీ చేశారు. ఈరోజు మన గ్రోత్ సెంటర్లో టూ పాయింట్ ఫైవ్ ఏకర్స్లో ఒక ఇండస్ట్రియల్ ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ బిల్డింగ్, అంటే ఒక కాంప్లెక్స్ తయారు చేసి దాని ఫిఫ్టీన్ క్రోర్స్ డబ్బులతో అది చేసి అక్కడక్కడ దాంట్లో ఒక్కొక్క ఆఫీసు ఒక యువతులకి యువకులకి ఇచ్చి బిజినెస్ చేయడానికి ఆస్కారం వచ్చే విధంగా ఈరోజు మన ఇండస్ట్రియల్ సెంటర్లో పదిహేను కోట్లతో రాబోయే కాలంలో చేస్తున్నారు. అంటే ఏంటిదంటే ఇక్కడ ఆల్రెడీ ఇండస్ట్రీస్ ఉన్నాయి, దానికి తగ్గట్టు బిజినెస్ ఎవరైనా అవకాశం కల్పించి ఇలాంటి ఫెసిలిటీస్ చేస్తున్నారు. అది కూడా ప్లగ్ అండ్ ప్లే అన్నీ తయారు చేసి ఒక చిన్న మినిమల్ రెంట్తో ఎవరికన్నా ఉద్యోగాలు బాగా చదువుకున్న వాళ్ళు, మహిళలకి ఒక ప్రాధాన్యత ఇస్తూ అది చేస్తారు. సో ఇవన్నీ మీ అందరు గమనించాల్సింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు విజనరీ లీడరు. ఒక ఇలాంటి ముందు ముందు ఇంతకుముందు మనము కోవిడ్ టైంలో కొన్ని మనం గమనించాము. ఏంటిదంటే మనం వర్క్ ఫ్రమ్ హోమ్ చాలా పనులు చేయొచ్చు, చాలా బిజినెస్ చేయవచ్చు అనేది మనకి ఆ రోజు అర్థమైంది. ఈరోజు అది కూడా అనేక సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు కూడా అలాంటిది మెన్షన్ చేసి రేపు యువతకి ఎలాగ ఎంప్లాయ్మెంట్ చేయాలని ఆయన పూర్తి అవగాహన ఉంది. అలాంటి సందర్భంలో ఈరోజు మనము ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ బిల్డింగ్ పెట్టి కొంతమందికి యువకులకి పదిహేను కోట్లతో అవకాశం ఇస్తుంది. చంద్రబాబు నాయుడు గారు అంటేనే గ్రోత్, ఆయనకు విజన్ ఉంది. ఆ విజన్లో ఈరోజు యువకులు యువతకి యువకులకి మంచి అవకాశాలు ఇచ్చే విధంగా ఈరోజు ఈ ఇనాగ్రేషన్ జరిగిందని మీ అందరికీ తెలియజేస్తున్నా. ఎలక్షన్లో చెప్పింది ముందుకు తీసుకున్న వెళ్తున్నారు అనేది ఇంకొకసారి నేను గుర్తు చేస్తాను. నమస్కారం.